ఆఫర్ అంటే ఇలా ఉండాలి. ఆఫర్ కాదండి, కస్టమర్ బెనిఫిట్ సేల్. ప్రతి సండే ఇస్తామని మాట ఇచ్చాం, మాట ఇచ్చినట్టుగా మళ్ళీ వచ్చేసాం.
మన ఏవిఏ రోడ్లో హెచ్పీ పెట్రోల్ బంక్ ఆపోజిట్లోను శుభం సారీస్ వరల్డ్లో కస్టమర్ బెనిఫిట్ సేల్ మళ్ళీ వచ్చేసింది. ఆదివారం వచ్చిందంటే ఐదు ఆఫర్లతో మేము రెడీ అయిపోయాము. కలెక్షన్ ఎలా ఉంది, అసలు వేటి మీద ఆఫర్లు ఇస్తున్నారు, ప్రైస్ వర్తా కదా, ఈ డీటెయిల్స్ అన్ని క్లియర్గా చెప్పేస్తాం, చూసేయండి. అలాగే ఈ వీడియో చూసిన తర్వాత ఒకే ఒక్క రోజు ఓన్లీ సండే మాత్రమే ఇచ్చే ఆఫర్ని అస్సలు మిస్ అవ్వకండి.
హాయ్ అండి, నమస్తే, welcome back to our channel acchateluguaadapilla. నేను మీ ఝాన్సీ. ఇవాళ మన కస్టమర్ బెనిఫిట్ సేల్ తో మళ్ళీ వచ్చేసాం. మరి ఆదివారం వస్తుందంటే ఏమేం బెనిఫిట్స్ ఇస్తారని వెయిట్ చేస్తూ ఉంటాం కదా. Last time customer benefit sale ని చాలా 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 హ్యూజ్ సక్సెస్ చేసిన ఈచ్ అండ్ ఎవ్రీ కస్టమర్ కి వాళ్ళ తరఫున వదిలేయండి, నేను మనస్ఫూర్తిగా thank you so much. చాలా చిన్న మాట అండి మీకు thank you చెప్పడం, ఎందుకంటే ఒక్క డే గ్యాప్ లో మేము రీల్ చేసాము, ఒక్క డే గ్యాప్ లోనే వీడియో చేసాము. బట్ మీరు ఇచ్చిన రెస్పాన్స్ మాత్రం సూపర్. అవునా కాదా అనే డీటెయిల్స్ అనుమానాలు అక్కర్లేదు. శుభం సారీస్ వాళ్ళ పేజ్కి వెళ్ళిపోండి, చూసేయండి. మీకు బెనిఫిట్ సేల్ ఎలా జరిగిందో కూడా క్లారిటీ అయితే వచ్చేస్తుంది. సో మరి కస్టమర్ బెనిఫిట్ సేల్ లో ఇచ్చిన వాళ్ళు నెక్స్ట్ వీక్ మళ్ళీ అదే ఆఫర్లు ఇస్తారా మేడం, మంచి ఆఫర్లు అని అడిగేసారు కూడా. ఆ రీల్లోనే ఉన్నాయి, మీరు చూడొచ్చు కావాలంటే. మరి వాళ్ళు అడిగినందుకు అంతకు మించిన కంటెంట్ ఇవ్వాలి. లాస్ట్ టైం లాగానే ఫైవ్ ఆఫర్స్ తీసుకొచ్చాము. మరి ఆ ఫైవ్ ఆఫర్స్ ఇంకా ఇంట్రెస్టింగ్ గా చెప్పడానికి మన కిరణ్ గారు కూడా రెడీగా ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే అండి, హాయ్ అండి, welcome to Shubham Sarees World.
benefit sale
ముందుగా మా కస్టమర్స్ అందరికీ అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్ అండి. అంటే ఈలోపు ఇంకో వీడియో వస్తుంది కానీ ముందే చెప్పేస్తున్నాము.
మాకు ముందు ఆఫర్లు కావాలి, అవి చెప్పేయండి.
అసలు ఆఫర్లు ఏముంటాయి వాళ్ళకి తెలుసుగా, దాని గురించి మనం చెప్పక్కర్లే ప్రత్యేకించి. ఇదిగోండి మీ ముందు పెట్టానుగా, ఎలా ఉంది శారీ ఇది, ఇలాగా ఇది చూడండి,
ఏ డోలా సిల్క్ శారీస్ కదా సార్?
ప్యూర్ డోలా డిజిటల్స్
ప్యూర్ డోలా డిజిటల్ శారీస్ అండి. వీటిల్లో ఏయ్
దాంట్లోనే ఇదిగోండి డిఫరెంట్ డిఫరెంట్ కంటెంట్స్. ఇక్కడ ఈ బార్డర్ చూడండి ఎలా ఉందో,
మొత్తం అన్ని డోలా సిల్క్ లోనే.
ప్యూర్ డోలా డిజిటల్ శారీస్. ఇవి లాస్ట్ టైం మనము సిక్స్ హండ్రెడ్ రూపీస్ ఆఫర్లో కూడా సేల్ చేసాము, అలాగే ఎయిట్ హండ్రెడ్లో కూడా సేల్ చేసాము కొన్ని వెరైటీ.
అవునండి అవును.
ఇప్పుడు ఈ డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అన్నీ కూడా మన కస్టమర్ బెనిఫిట్ సేల్లో రేపు సండే
చెప్పండి చెప్పండి చెప్పండి.
నైన్ హండ్రెడ్ అండి.
అబ్బే సరిగ్గా వినండి, మూడు చీరలు తొమ్మిది వందలు, ఒకటి తొమ్మిది వందలు కాదు.
ఎస్, ఇదొకటి, ఇదిగోండి ఇదొక శారీ, ఇదొక శారీ, ఇంకొకటి మంచి వెరైటీ మీకు నచ్చింది ఇదొకటి. ఇలాగా three saris nine hundred only
డోలా సిల్క్ లో చాలా రకాల వెరైటీ ఉన్నాయండి. ప్రజెంట్ డోలా మీద ఆఫర్ ఇస్తున్నాము.
complete.
Offer లో మనకి ఆరు వందలకి అమ్మేము ఇవి ఈ శారీస్. అవే శారీస్ మూడు చీరలు తొమ్మిది వందలు అంటే మళ్ళీ మా వాళ్ళకి డౌట్, మీ డౌట్ కూడా నేనే అడిగేస్తాను, అడగను, క్లారిటీ ఇచ్చేస్తాను.
చెప్పండి
ఒకటి ఇస్తారా? మూడు వందలకు పే చేసి ఒక్కటి కూడా ఇస్తారు. కానీ ఇలాంటి శారీస్ ఒక్కటి మీరు తీసుకోరుగా. అలా ఉంది కంటెంట్. ఫ్యాబ్రిక్ అదిరిపోయింది.
శారీ చూడండి, ఇది
డోలా సిల్క్ లో మనకి
ఈ శారీ ఎలా ఉందో చూడండి. ఇది
బార్డర్స్ అదిరిపోయినాయి సార్. పిచ్వాయి, కంప్లీట్ పిచ్వాయి.
పెచ్వై border, పెచ్వై print, pure dola digital.
డోలా సిల్క్ కూడా సేల్ చేసాము మనం ఇంతకుముందు.
అవునండి,
డోలా డిజిటల్ సేల్ చేసాము. దాంట్లో కడువ బోర్డర్ కూడా వచ్చింది లోపల.
కడువా బార్డర్ ఉన్నాయి చూసారా. ఆల్ ఓవర్ మనకి వీవింగ్ బూటీస్ కూడా ఉన్నాయి.
ఎస్,
అంటే ఓన్లీ డిజైన్ మాత్రమే కాకుండా మధ్యలో ఉన్నాయి. ఈ చీర మూడు వందలండి, ఆరు వందలకి అమ్మేం మనమే. దీన్ని బట్టి మీరు
ఇది ఓన్లీ రేపు సండే అనుకుంటున్నారా?
కాదు కాదు సార్ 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 నేను చెప్తాను నేను చెప్తాను అంటే కస్టమర్ బెనిఫిట్ సేల్ ఒక రోజే ఇచ్చారు కదా, మా పరిస్థితి ఏంటంటే అని చాలా మంది అడగడం మర్నాడే రావడం జరిగింది.
ఈసారి బంపర్ బొనాంజా మీరే చెప్తారా? సరే, ఆవిడ చెప్తారంటే వినండి.
దీనికోసం ఒక చిన్న క్లారిటీ, ఇప్పుడు కూడా ఒక రోజే కాకపోతే సోమవారం ఆన్లైన్ వాళ్ళకి, ఆన్లైన్ వాళ్ళు ఫీల్ అవుతున్నారండి. ఖచ్చితంగా ఆన్లైన్ వాళ్ళకి ఆఫర్ రోజున న్యాయం చేయలేకపోతున్నాం. అందులో వాళ్ళే కాదు మేము కూడా అనిపిస్తుంది ఆన్లైన్ వాళ్ళకి నిజంగా చేయలేకపోతున్నాం, అవ్వట్లేదు, ఆ రోజే జనం ఉండడం అవ్వట్లేదు.
అవ్వట్లేదు ఎందుకంటే క్రౌడ్ వల్ల.
సో సోమవారం ఆన్లైన్ వాళ్ళకి పీస్ఫుల్ గా హ్యాపీగా గ్రాప్ చేసుకోండి. ఇక్కడ మేము చూపిస్తున్న ఐదు ఆఫర్లు కూడా ఆన్లైన్ వాళ్ళకి కూడా అవకాశం ఉంది, సోమవారం మాత్రమే. ఐదంటే చూసింది ఒకటేగా, ఇంకా చాలా టైం ఉంది, వెయిట్ చేయకండి. నేను కూడా వెయిట్ చేయలేకపోతున్నా. ఈ శారీస్ ఒకసారి చూడండి,
టోటల్ అన్నీ కూడా వర్క్ శారీస్ అండి. అంటే mixed content, different different works.
మొత్తం వర్క్ శారీసే, మొత్తం వర్క్ శారీసే, అన్ని స్కాలప్సే.
ఇందులో మీకు చెప్పండి,
మీరు చెప్పండి సార్, మర్చిపోయారు.
<laughs> మర్చిపోయారా కదా.
అంటే మరి ప్రైస్ మాత్రం ఆయనే చెప్తారు కాబట్టి మనం కంటెంట్ చూసాక లేడీకి ఆగలేం కదండి, అందుకని చెప్తున్నా.
ఇదిగోండి దీంట్లో
Pure georgette tie and dye pattern లో డ్యూయల్ కలర్ షేడ్ లో వచ్చింది. చూడండి అసలు ఎంత బాగుందో. ఇలాంటి డిజైనర్ శారీస్ మార్కెట్ లో కాస్ట్ ఎంత ఉంటాయో మీకు తెలుసు కాబట్టి ఖచ్చితంగా ఒకసారి సార్ ఖచ్చితంగా ఒకసారి కామెంట్ చేసేయండి. మీ కామెంట్ కి ఏమాత్రం దగ్గరలో ఉంటాయో కాస్ట్ అనేది మనం కూడా గెస్ట్ చేద్దాం.
ఎలా ఉందండి శారీ?
Super sir.
ఇది ఉంది,
అంటే మనకి లేస్ అటాచ్డ్ ఉన్నాయి ఇందులోను, మనకి ఇలా వర్క్ బార్డర్ చేసినవి కూడా, వర్క్ చేసినవి కూడా ఉన్నాయి.
ఇది బార్డర్ లేస్ అటాచ్డ్ ఉంది. అలాగే కంప్లీట్ బార్డర్, ఇది బార్డర్ అండ్ వర్క్ అండి. ఇదంతా కూడా
ఈ రంగులు చూడండి ఆ శారీ.
సిల్వర్ థ్రెడ్ వర్క్ ఉంది దాంట్లో.
ఇలాంటి శారీస్ మనకు ఆన్లైన్ లో ఎలా అమ్ముతున్నారో తెలుసా మీకు?
ఇది ఆన్లైన్ మోస్ట్ ట్రెండింగ్ అండి. ఇది ఆన్లైన్లో అమ్ముతారండి, ఆన్లైన్లో మోస్ట్ ట్రెండింగ్. మనం చాలా మంది ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకున్నారు లెవెన్ ఫిఫ్టీకి, చాలా మంది తెప్పించుకుని కట్టించుకున్నారు కూడా ఆల్రెడీ.
అంటే మీరు ఎంతకి ఇస్తున్నారో చెప్పండి అప్పుడు వాళ్ళ రేట్ల తర్వాత.
మేము లెవెన్ హండ్రెడ్కే
అబే మనకు తెలుసుగా, మూడు చీరలు లెవెన్ హండ్రెడ్.
మూడు శారీస్ అండి. ఇదిగోండి, లేస్ వర్క్ ఒకటి, సిల్వర్ థ్రెడ్ వర్క్ ఒకటి,
ఇందులో మనకి మోస్ట్లీ డ్యూయల్ షేడ్స్ ఎక్కువ ఉన్నాయండి, లేదంటే ఇలా కలర్స్.
సీక్వెన్స్ వర్క్ ఒకటి, మూడు రకాలు ఉన్నాయి. మూడు రకాలు కలిపి పదకొండు వందలకు వస్తుంది. అంటే ఎలాగైనా తీసుకోవచ్చు.
ఇవి సింగిల్ కలర్, ఇది డబల్ కలర్. ఇదైతే ఎన్ని, ఒకటి రెండు మూడు, అంటే మూడు శారీస్ ఇస్తాం కదండి.
ట్రిపుల్ కలర్, మల్టీ కలర్ ఉంది, సింగిల్ కలర్ ఉంది.
అందుకని మూడు కలర్ చీరలు కూడా తెచ్చారు ఈ సారీ.
అన్నీ కూడా వర్క్ శారీస్ అనమాట.
ఇది అసలు ఒకసారి ఓపెన్ చేస్తాను సార్, ఒక్కసారి ఈ శారీ చూడండి. ఇలా టై అండ్ డై ప్యాటర్న్ లో వచ్చి డ్యూయల్ షేడ్ లో వచ్చి డిజైనర్ కాన్సెప్ట్ శారీస్ అండి. ఇవన్నీ కూడా మూడు సూపర్ డార్క్ కలర్.
బ్లౌజ్ ఓపెన్ చేయలేదు మీరు.
ఇవి మనకి మూడు శారీస్ కలిపి జస్ట్ లెవెన్ హండ్రెడ్. ఆఫర్ అంటే ఇలా ఉండాలి. ఆఫర్ కాదండి, కస్టమర్ బెనిఫిట్ సేల్. ప్రతి సండే ఇస్తామని మాట ఇచ్చాం, మాట ఇచ్చినట్టుగా మళ్ళీ వచ్చేసాం. కాన్సెప్ట్ అదిరిపోయింది కదా. ఇందులో మనకి చూసారు కదా డ్యూయల్ షేడ్స్ ఉన్నాయి, సింగిల్ షేడ్ ఉంది, అలాగే ఇంకేంటది ట్రిపుల్ షేడ్స్. ఇది ఇది ఎన్ని కలర్స్ ఉన్నాయి చూడండి.
ఈ జార్జెట్ వర్క్ శారీస్లో జార్జెట్లో మల్టీ కలర్ శారీ ఉంది, silver thread work dual shade ఉంది, అలాగే సెల్ఫ్ వచ్చి దానికి లేస్ వర్క్, త్రీ వెరైటీస్ ఉన్నాయండి.
త్రీ వెరైటీస్ ఉన్నాయి
ఇప్పుడు ఈ కస్టమర్ బెనిఫిట్ సేల్లో రేపు సండే లెవెన్ హండ్రెడ్కి త్రీ శారీస్ ఇస్తాం.
ఇస్తున్నాం. ఇది ప్యూర్ జార్జెట్ అండి. ఈ రెండు శారీస్ మనకి ప్యూర్ జార్జెట్ వచ్చింది. ఇదేంటో తెలుసా? క్రష్ ఆర్గంజా కదా, క్రష్ ఆర్గంజా ఫ్యాబ్రిక్స్ మాత్రం మనకి విసుగొచ్చేయాలండి. వాటికి మాత్రం ఏమవదు, చిన్న చిల్లు కూడా పడదు, అంత రఫ్ అండ్ టఫ్ యూజ్ చేయొచ్చు. మూడు శారీస్ కేవలం తొమ్మిది పదకొండు వందలు. మరి థర్డ్ ఆఫర్ తెలుసుకుందామా? మగ్గం వర్క్ శారీస్. ఇవి మీకు మార్కెట్ లో ఎంత ట్రెండ్ అవుతున్నాయో, ఎన్ని చోట్ల చూసారో మీకు ఐడియా ఉంది కదా. మనం కూడా కస్టమర్ బెనిఫిట్ సేల్ లో ఆ చెప్పకూడదు సార్, వెళ్ళండి చెప్పండి.
ఎంత కొన్నారో కూడా చెప్పండి. <laughs> ఓకే సరే రైట్.
ఒక్కొక్కరు ఒక్కో ప్రైస్ లో కొనుక్కుంటారు. మనం అయితే మగ్గం వర్క్ సార్,
కానీ మనం ఇచ్చేది ఏంటి? కస్టమర్ బెనిఫిట్ సేల్ అండి, మా కస్టమర్ల కోసం మనం ఇచ్చేది కదా. సో ఈ కస్టమర్ బెనిఫిట్ సేల్లో ఈ శారీ వచ్చేసరికి three saris thirteen hundred only. ఇదిగోండి colour chart with colour chart, almost twelve colour chart ఉందండి.
మగ్గం వర్క్ శారీస్ అండి. కంప్లీట్ మగ్గం వర్క్ విత్ స్కాలప్ వస్తాయి. ఇవి మనకి కేవలం త్రీ శారీస్ థర్టీన్ హండ్రెడ్ మాత్రమే.
చూడండి ఒకటి,
ఇది థర్డ్ ఆఫర్.
ఇది స్కాలప్ విత్ బోర్డర్ అంతా కూడా మోతీ వర్క్ వచ్చిందండి.
ఇంకొక రెండు
అలాగే శారీ మొత్తం కూడా బుట్టీస్ మీద కంప్లీట్ గా వర్క్ చేశారు విత్ బ్లౌజ్ వర్క్ అన్నమాట. విత్ బ్లౌజ్ కూడా కంప్లీట్ గా స్టోన్ వర్క్ వచ్చింది, అలాగే మోతీ వర్క్ కూడా మిక్స్ చేశారు దాన్ని. సో ఈ item almost twelve colour chart ఉంది. ఇది ఇది రేపు సండే ఇచ్చే మన customer benefit sale point two లో
త్రీ శారీస్ కలిపి అదే already second three saris thirteen hundred.
three saris thirteen hundred only.
మన ఫోర్త్ ఆఫర్ చెప్పండి.
ఇదిగోండి మన ధర్మవరం పట్టు చీరలండి,
నేను ఇందాక నుంచి అనుకుంటున్నాను పట్లు పెట్టట్లేదేంటి, ఆఫర్లో రెండు పట్లు రావాలి కదా అని.
ఎలా ఉన్నాయి? అయ్యో మన సంక్రాంతి వచ్చేస్తుంది కదండి, మరి అందులో పెళ్ళిళ్ళు ఉన్నాయి, ముహూర్తాలు ఉన్నాయి.
ధర్మవరం పట్టు శారీస్ అండి. మరి ఈ శారీస్ ఈ ఆఫర్లో త్రీ శారీస్ ఎంతకి ఇస్తున్నారు?
ఈ శారీస్ మనం లాస్ట్ టైం ఆఫర్లో క్రిస్మస్ సేల్ ఆ సేల్ అప్పుడు మనం థౌజండ్ రూపీస్కి ఇచ్చాం.
అవును,
ఇప్పుడు కానీ ఈ శారీస్ త్రీ శారీస్ టూ థౌజండ్కి ఇస్తాం, టూ ప్లస్ వన్ అనమాట.
మూడు ధర్మవరం మూడు ధర్మవరం పట్టు చీరలు కేవలం టూ థౌజండ్ మాత్రమే. ఇందులో చాలా కలర్ ఆప్షన్ ఉంటుంది. వచ్చిన వాళ్ళకి లేదనకుండా ఇస్తాము. ఆన్లైన్ వాళ్ళు అస్సలు డిసప్పాయింట్ అవ్వకండి. సోమవారం వీడియో కాల్ ఆప్షన్ ద్వారా సెలెక్ట్ చేసుకోండి. ఎంత దూరమైనా పంపిస్తాం. ఫిఫ్త్ ఆఫర్, ఆల్రెడీ ఆఫర్ అంటే మనం ఐదు ఇస్తాము, అందులో రెండు ఖచ్చితంగా పట్టుంటాయి. ఒకటి చూసేశారు.
ఆగండి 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 ఆగండి, ఇవిగోండి మీకోసం మళ్ళీ వెళ్ళి అక్కడికి వైదేహి పట్టు
ఇవేంటి ఐదో ఆఫర్ ఇవేనా? వైదేహి పట్టు శారీసా?
అంటే ఇప్పుడు ఈ న్యూ ఇయర్కి ఇది కొంచెం గ్రాండ్గా, కొద్దిగా వెరైటీగా, ఫ్యాన్సీగా.
ముందు బడ్జెట్లో ఇస్తున్నారు సార్, మాకు మిగతా అన్ని అనవసరం.
సో వైదేహి పట్టు శారీస్ కలర్స్ చూసారు ఎలా ఉన్నాయో, పేస్టల్
పేస్టల్స్, పేస్టల్సే కాదను సార్, ఇవి కూడా వైదేహియేనా?
అన్నీ కూడా అవి కూడా అండి వైదేహి పట్టులోని ఈ ఐటమ్ అంతా కూడా. ఇప్పుడు లాస్ట్ టైం మనం ఈచ్ శారీ త్రీ థౌజండ్కి సేల్ చేసాం.
మీకు అవును
ఇక్కడ ఆల్రెడీ పర్చేస్ చేశారు కస్టమర్స్.
అవును.
ఆ ఐటమ్ ఇప్పుడు ఫోర్ థౌజండ్కి త్రీ శారీస్.
ఏ ఐటెంలో అయినా మీరు ఒక్కటి గమనించారా, మూడు చీరలు అనేది కంపల్సరీ కాన్సెప్ట్. కానీ మీరు మూడు తీసుకోక్కర్లేదు, సింగిల్ ప్రైస్ ఏది పడిద్దో తీసుకున్నా ఇచ్చేస్తారు. సింగిల్ శారీ కూడా ఇస్తారు సార్ మూడు ఆఫర్ పెట్టి. అది మాత్రం మన వాళ్ళకి చాలా పెద్ద బెనిఫిట్.
అంతే కదండి.
ఎందుకంటే ఒకే మోడల్లో మూడు చీరలు తీసుకుని ఏం చేయమంటారు, ఇలా అడిగే వాళ్ళు కూడా ఉంటారు.
ఇదిగోండి, అందుకే కదా వెరైటీ కూడా ఎక్కువ పెట్టాం.
వాళ్ళందరి కోసం
ఇప్పుడు ఇదిగో ఈ మోడల్లో ఒకసారి తీసుకోవచ్చు. పేస్టల్ ఇప్పుడు బాగా ట్రెండింగ్ అండి, పెద్ద పెద్ద వీటిలో ఇంకా ఎక్కువ అడుగుతున్నారు కదా, ఇది ఒక ట్రెండింగ్.
అది ట్రెండింగ్.
సో త్రీ వెరైటీస్
మూడు చీరలు కేవలం నాలుగు వేలు మాత్రమే.
శారీస్ నచ్చినాయండి.
వైదేహి పట్టు శారీస్ అండి, చూసారు కదండి. కస్టమర్ బెనిఫిట్ సేల్ అంటే ఈ రేంజ్ లో ఉంటుంది. అది కూడా మన శుభమాళిస్తే ఇలాగే ఉంటుంది.
మగ్గం మీద నుంచి వేడి వేడిగా వచ్చిన అసలు ఎలా ఉంది చూడండి కలర్ కాంబినేషన్ ఇది.
మూడు చీరలు నాలుగు వేల రూపాయలు మాత్రమే. ఆల్రెడీ మీరు
ఇది ఓన్లీ సండే.
ఓన్లీ సండే, ఇది మాత్రం కన్ఫర్మ్. ఓన్లీ సండే మాత్రమే ఇస్తున్నారు ఈ ఆఫరు.
బ్లౌజ్, పళ్ళు.
వాల్యూ ఉంటుంది, గ్రాబ్ చేసుకోండి. ఒకవేళ సండే ఆన్లైనర్స్ ఎవరైనా డిసప్పాయింట్ అవుతారేమో, సండే అయితే అస్సలు డిస్టర్బ్ చేయకండి సేల్ని. మండే మీకోసమే స్పెషల్ గా ఉంది. ఆ రోజు మీకు నచ్చిన శారీస్ హ్యాపీగా వీడియో కాల్లో బుక్ చేసుకోండి, ఎంత దూరమైనా పంపిస్తారు. సార్ ఒక్కసారి ఆఫర్లు అన్ని రివీల్ చేయండి.
ఓకే, ఇంకొకసారి number one pure digital dolas only nine హండ్రెడ్కి three saris.
వన్, okay, second one,
Georgette work saris eleven హండ్రెడ్కి త్రీ శారీస్.
థర్డ్,
మగ్గం వర్క్ శారీస్ థర్టీన్ హండ్రెడ్కి త్రీ శారీస్.
ఫోర్త్,
మన ధర్మవరం పట్టు శారీస్ టూ థౌజండ్కి త్రీ శారీస్.
fifth, last but not least highest offer,
ఇది ఇప్పుడు లేటెస్ట్గా Vaidehi పట్టు శారీస్ అండి, ఫోర్ థౌజండ్కి త్రీ శారీస్.
మూడు శారీస్ ఫోర్ థౌజండ్. ఈ ఆఫర్ ఓన్లీ సండే మాత్రమే ఉంటుంది. ఎవ్వరు కూడా పొరపాటును కూడా మిస్ చేసుకోకండి. మన శుభంలోని ఇవి ఏ ప్రైసెస్ కమ్మారో లాస్ట్ టైం మీరు చూసిన వాళ్ళందరికీ తెలుసు. ఓన్లీ కస్టమర్ బెనిఫిట్ సేల్ మాట ఇచ్చారా, మాటను పాటించవలసిందే.
అసలు యాక్చువల్గా అండి ఈ ఇప్పుడు చూపించే ఐటమ్ ఏది కూడా ఆల్రెడీ ఇంత ముందు మన దగ్గర లేదు. Fresh item, new collection.
ఇవి ఓకే, ఆ శారీస్ అయితే మనం ఇచ్చున్నామేమో అనుకుంటున్నాను నేను.
అవి కూడా రెండు మూడు డిజైన్స్ ఉన్నాయేమో అంతే, అంత ఫ్రెష్ సెలక్షన్ కదా, న్యూ కలెక్షన్,
అంతే డిజైన్ ఇప్పుడే కదండి బాబు బేళ్ళు వచ్చినాయి. పొద్దున్న వస్తే షూటింగ్ ఇప్పుడు పురమాయించారండి, బేళ్ళు ఇప్పుడు వచ్చినాయని.
అది న్యూ కలెక్షన్ కదా. చూడండి, ప్యాస్టల్, ప్యూర్ ప్యాస్టల్ ఒక డిజైనర్ బ్లౌజ్ తో ఈ పట్టు శారీ కడితే
మూడు నాలుగు వేలు సార్. మనకు మూడు నాలుగు వేలు అంటే ఎంత పడింది? పదమూడు వందల
పదహారు వందలు చిల్లర పడుతుంది. నా మూడు ఆరు మధ్య.
పదమూడు వందల ముప్పై మూడు రూపాయల్లో ఈ శారీ ఉంది. మీకు మూడు వద్దనంటే సింగిల్ కూడా తీసుకోవచ్చు. సో ఇలాంటి కంటెంట్ ని అస్సలు మిస్ అవ్వకుండా ఉండాలంటే మీరు ఏం చేయాలి, మన acchateluguaadapilla యూట్యూబ్ ఛానల్ అలాగే rajahmundry aadapilla ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా డెఫినెట్ గా ఫాలో అయిపోండి. ఇలాంటి మంచి మంచి కంటెంట్ మీకు రెగ్యులర్ గా అందిస్తూనే ఉంటా.